అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. Friends, ఈరోజు మార్కెట్లో అయితే కొంచెం పర్లేదు, మనకు మూమెంట్ అనేది పెరిగిందని చెప్పుకోవచ్చు. సో ఆ మూమెంట్ అనేది ఎంత పెరిగింది, సో నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు మన కొనుగోలు ఏ విధంగా అయ్యాయనేది పూర్తి విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ముందుగా ఈరోజు తేదీ వచ్చేసి 1వ తారీఖు జూలై నెల 2025 అండి. సో నిన్న జూన్ 30కి మనకు మీ ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట వచ్చేసి 13,000 మాత్రమే అయ్యింది. కానీ ఈరోజు మనకు 13,300 రూపాయలు అయింది. 1వ తారీఖుకి 13,300 రూపాయలు అంటే 300 రూపాయలు పెరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న కొనుగోలు ఎక్కువ మనకు 10 రూపాయల నుంచి 12,500 మధ్యలో రాశారు. కానీ ఈరోజు అట్లా కాదు, మనకు 12,000 11,000 నుంచి 13,000 వరకు కూడా రాస్తున్నారండి.
18 బస్తాలు బిఎఫా? ఒక బస్తా పోతే బాగా తగ్గుతుంది.
సో అందులో భాగంగా ఈరోజు మార్కెట్కు శాంపిల్స్ వచ్చేసి 220 నుంచి 230 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. కొనుగోలు వచ్చేసి మనకు 11,500 నుంచి 13,000 వరకు అయితే అవుతున్నాయండి ఏసీలు. నాన్ ఏసీలు వచ్చేసి మనకు 9,000 హైయెస్ట్ ప్రైస్ అయితే పెడుతున్నారు, అది కూడా డీలక్స్ క్వాలిటీ ఉంటే. నాన్ ఏసీ అరవైల్స్ వచ్చేసి మనకు 1000 బ్యాగ్స్ లోపు అయితే రావడం జరిగిందండి నాన్ ఏసీలు. దాని తర్వాత కాటన్ చూసుకున్నట్లయితే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 6,300 పెడుతున్నారు. కాటన్ మనకు 500 బ్యాగ్స్ వరకు అయితే రావడం జరిగింది.